ప్రకాశం జిల్లా కంభంలోని తెలుగు వీధిలో జరిగిన హత్య ఘటనపై పోలీసులు విచారణను వేగవంతం చేశారు. శ్యామ్ అనే యువకుడిని కన్నెతల్లి లక్ష్మీదేవి, ఆమె కొడుకులు సుబ్రహ్మణ్యం, కాశీతో పాటు ఆటో డ్రైవర్ మోహన్తో కలిసి హత్య చేసి మృతదేహాన్ని కాలువ వద్ద పడేశారు. స్థానికులు మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసుల విచారణలో సంచలన విషయాలు బయటపడ్డాయి. బంధువులతో పాటు కన్నతల్లిపై శ్యామ్ లైంగిక వేధింపులకి పాల్పడ్డాడని తేలింది. దీంతో లక్ష్మీదేవి మరో ముగ్గురితో కలిసి శ్యామ్ను హత్య చేసి 8 ముక్కలుగా నరికినట్లు సిఐ మల్లికార్జున్ తెలిపారు.
గుర్తించడం జరిగింది. దానికి గాను ఇవాళ పిఎం కూడా డాక్టర్ గారి దగ్గర స్పాట్లోనే పిఎం చేయించడం జరిగింది. దీనికి మనకి ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు వారి రక్త బంధువులు, మిగతా చుట్టుపక్కల ఇంటి పక్కల నైబర్స్ అందరూ ఇచ్చిన సాక్ష్యం మేరకు అతను వాళ్ళ సొంత బంధువుల పైన మరియు వాళ్ళ మదర్ని కూడా అతను సెక్సువల్గా హరాస్ చేస్తున్నాడు అనేది ప్రస్తుతానికి ఉన్న సాక్షులు చెప్తా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైతే ఇంకా ఎవరు దొరకలేదు. వాళ్ళు వస్తే ఈ కారణాలు కూడా వాళ్ళు తెలుసుకున్న తర్వాత మనం సరైన మరణ కారణం, ఈ మర్డర్కి మోటివ్ తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం అయితే అతను బ్యాడ్ ఫెలో అని, అతను బాగా మద్యానికి బానిసయ్యి కొంచెం మృగంలాగా ప్రవర్తిస్తున్నాడు అనేది మనకి దేహాన్ని గుర్తించడం జరిగింది. దానికి గాను ఇవాళ పిఎం కూడా డాక్టర్ గారి దగ్గర స్పాట్లోనే పిఎం చేయించడం జరిగింది. దీనికి మనకి ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు వారి రక్త బంధువులు, మిగతా చుట్టుపక్కల ఇంటి పక్కల నైబర్స్ అందరూ ఇచ్చిన సాక్ష్యం మేరకు అతను వాళ్ళ సొంత బంధువుల పైన మరియు వాళ్ళ మదర్ని కూడా అతను సెక్సువల్గా హరాస్ చేస్తున్నాడు అనేది ప్రస్తుతానికి ఉన్న సాక్షులు చెప్తా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైతే ఇంకా ఎవరు దొరకలేదు. వాళ్ళు వస్తే ఈ కారణాలు కూడా వాళ్ళు తెలుసుకున్న తర్వాత మనం సరైన మరణ కారణం, ఈ మర్డర్కి మోటివ్ తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం అయితే అతను బ్యాడ్ ఫెలో అని, అతను బాగా మద్యానికి బానిసయ్యి కొంచెం మృగంలాగా ప్రవర్తిస్తున్నాడు అనేది మనకి దేహాన్ని గుర్తించడం జరిగింది. దానికి గాను ఇవాళ పిఎం కూడా డాక్టర్ గారి దగ్గర స్పాట్లోనే పిఎం చేయించడం జరిగింది. దీనికి మనకి ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు వారి రక్త బంధువులు.